ఒకసారి తీసా అనమాట వీడియో మొత్తం, అది కానీ కొంచెం కింద కనిపించలేదు అనేసి మళ్ళీ తీస్తున్నాను. ఇప్పుడే ఓపెన్ చేసా అనమాట ప్యాకెట్. ఆ వీడియోలో అయితే mesho నుండి pampers అయితే తెప్పించినాను, కాటన్ pampers అని. ఇదో వేసినా చూడండి ఒకటి మా వాడికి. ఇక్కడ ఒకటి ఇచ్చినారనమాట, లోపలికి పెట్టుకుని ప్యాంపరు ప్యాడ్ పెట్టను, అడ్జస్ట్మెంట్ చేసుకుని కూడా ఇచ్చి తీరా లే, ఏం కాదులే నీకు భలే ఇబ్బంది. మా వాడు ప్యాంపర్లు అలవాటు లేదని నాన్న పిల్లప్పుడు అంటే ప్యాంపర్లు వేసినామంటే ఇట్లా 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 అన్నాడు చాలు, ఎప్పుడు వేయలేదనమాట. ఎంత చలికాలం ఉన్నా కానీ నేనే ఉతికేదాన్ని అనమాట. రగ్గులు బొంతలు ఎప్పుడు వేయలేదండి, కాళ్ళు సొట్టలు పోతాయని ప్యాంపర్లు తెచ్చి. ఈరోజు తల కూడా దూకలేదనమాట, పొద్దున్న నుంచి అస్సలు బాగాలేదు. దీంట్లోకి ప్యాడ్ ఇచ్చినాడు అనమాట, పెట్టుకుని పాస్ అందుకు పోసిన మెత్తగా బాగున్నాయి అనమాట. ఎలా వచ్చాయో ఏమో, ఎలా వచ్చాయో పడేదని 499 అని అది కొంచెం కనీసం 5 రోజులు కూడా వాళ్ళ ప్యాకెట్ అయిపోయింది అనమాట. మళ్ళీ 500 పెట్టి కొనాలి. ఇదైతే 500 అనమాట. మనం ఉతుక్కోవచ్చు, రోజు వచ్చాయి. సారికి ఒక ప్యాంపర్ పాడేయాలంటే నాకు ఇష్టం లేదనమాట. అందుకనేసి కొంచెం చాలా రోజులు వచ్చాయి అని ఇంక వచ్చే చలికాలం కదా, ఎప్పుడన్నా ఒకసారి మోషన్స్ అయినా ఎక్కువ పాస్ పోసినా పోయొచ్చులే అనేసి వేయొచ్చులే అనేసి తెప్పించినాను అనమాట. దీంట్లో లోపలికి పెట్టుకుని ప్యాడ్ ఇలా మధ్యలోకి పెట్టేసి తీయ నలపాకు తెల్ల అవుతాయి. ఇలా లోపలికి ప్యాడ్ పెట్టేసి ఇలా అడ్జస్ట్మెంట్ చేసుకున్న చూడండి. ఎన్నైనా మనకు కొంచెం వాడు కొందరు చిన్న పిల్లలు ఉంటారు కదా, అలా ఒరే ఆఫ్ చేసినావు అనుకో దెబ్బలు పడితే ఖచ్చితంగా కొడతా. మేఘా నీకు దండం పెడతా, మేఘా నీకు దండం పెడతారా, ఎందుకు ఆఫ్ చేస్తావురా? ఈరోజు జుట్టు కూడా దూకులే. ఐదు ఐదు colour pink, blue, white, yellow, ఈ బ్లూ వచ్చిందనమాట. ఇది ఎలా ఉన్నాయి కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. 500 అనమాట అవి ఐదు వచ్చేసి. నా యొక్క కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇవి 5 ప్యాడ్స్, దీంట్లో ఆల్రెడీ నేను ఒక ప్యాడ్ పెట్టేసాను అనమాట. వెయిట్ తక్కువ ఉన్నా కూడా ఇక్కడ పెట్టుకోవచ్చు. ఇవి తీసేసి మనము బట్ టైట్గా బాగున్నాయి అనమాట. ఇవి ఇలా ఇక్కడ పెట్టుకోవచ్చు అనమాట. ఓ ఇలా మనం ఎలా కావాలంటే అలా టైట్గా ఇలా చిన్నగా అవుతుంది అనమాట. ప్యాడ్ పెట్టేసాను, బాగున్నాయి అనమాట. బాగా అనిపించినాయి. చూడాలి ఒకరోజు వేసి ఎలా పాస్ అందుకు పోసినా పీల్చుకుంటాయో లేదో ఒక నైట్ అంతా వేసినామంటే అర్థమవుతుంది అనమాట.
ఇవి చాలా రోజుగా వాడుకోవచ్చు అనమాట మా వాడికి. ఈ చలికాలం అంతా వాడుకోవచ్చు. ఇంకా లావ్ అయితే చెప్పలేము, ఇప్పటికైతే ప్రస్తుతానికైతే సరిపోయినాయి వీనికి. ఓయ్ మా వాడు ఎప్పుడు దాన్ని ఆఫ్ చేయాలి, ఆఫ్ చేస్తాడు చూడు. గిప్ప పగులుతుంది బిడ్డ నీకు. ఒక జాకెట్ కుట్టేదానికి బరువు అయిపోతుంది మా వాడిని పట్టుకొని. మెత్తగా ఉండేసిన కొంచెం బాగాలేంటి అన్నీ తీసి బాగుండేటివి కారం పొడి అడుచుకుంటే బాగుంటాయి.
ఏయ్
ఒరే అవి కారం రా, ఎట్టరా కోతిండావు నువ్వు? ఈ ఇప్పుడు వానమోడు ముందని వేయక కొన్ని నల్లగా పోయినాయి. ఒక కారం పొడి ఆడిద్దాం.
అంటే బాగుండు. కొనాలి ఎండకాలంటే
కొంచెం చేర్చి మళ్ళీ ఎండేచ్చలే. ఇవి ఒలిసేసి కొంచెం మెత్తగా ఉన్నాయి అన్నమాట వానమోడం ఉండేదా. మళ్ళీ 2 రోజులు ఎండలో పోసి మిషన్కి వేయించుకునేమంటే బాగుంటుంది. ఎర్రగా. ఒరే రే రే బా అదో కోతి వచ్చిందిరా. ఏది పెట్టిన చేయనియవు నువ్వు, అసాధ్య నువ్వు. ఇవన్నీ తుంచని కసుల్లో
అవి ఎప్పుడైనా వెళ్తాయి, అన్ని మిరప పెడతారు.
ఓయ్ గిన్నె ఆడ కూర్చో, గిన్నె పెట్టుకొని కూర్చో. అన్నీ కూర్చో, పక్కకు రావాకు. ఇవన్నీ వలిచేసి మనము భలే మంట కారం తుంచు, నేను చూచలేడు.
దీంట్లో చూడుకోనేమో.
తిను అన్నీ కూర్చో, పక్కకు రాకు నాన్న. ఇవన్నీ ఒలిసేద్దాం, మనం పని చేసుకున్నాం. అన్న వచ్చాడు మళ్ళా, పని చేయొద్దు నువ్వు వచ్చినావు అనుకో అయిపోదు అన్నమాట పని. గబగబా ఈ నల్ల నల్ల తీసేసినామంటే కారం ఎర్రగా ఉంటుంది. నువ్వు పక్క పోరా, ప్లేట్ పెట్టుకొని ఆడుకోపో, ప్లేట్ తెచ్చుకొని ఆడుకోపో.
బా అది పసుపు చేస్తానని చెప్తున్నాను.
అదే ఆడ కట్టే ప్లేటు కట్టేది, ఆడ కట్టే తెచ్చుకొని కూర్చో ఆడుకోపో, కట్టె తెచ్చుకొని కూర్చొని ఆడుకోపో. దీంట్లో మిరపకాయలు అయితే భలే ఉంటుందిలే. పెద్ద
తమ్ముడు పోయి
ఒక డబ్బా సమురు అయిపోతుంది ఇంకా నీకు, బిల్లిమ్మ అవుతుంది నీకు అన్నీ.
ఇస్తున్నాంలే.
రే ఉలిగిపోయాక నాన్న, ఉలిగిపోయద్దు వేదా మేఘా బర్ర తెచ్చనా.
అది కాయ బాగా
మేషాం.
ఇప్పుడు కొంచెం మాట్లాడుతాను.
రే రే, ఏం చేస్తున్నావు? ఉండు ఉండు ఉండు, చెప్తా నీకు. చూడు దానిలో ఇవే ఇటాటి ఎర్రయి.
ఎవరు?
ఈ ఇటాటి ఈ
ఏ?
చిన్న చిన్న ఎర్రయి ఇదయ్యి ఏడ తెల్లంగా పోయినాయి.
ఇది.
అయ్యా తెల్లంగా పోయినాయి, డిస్పెట్టు పోకుండా ఉండే చిన్న చిన్న ఉండే. చిన్న కాయలే బాగుంది. ఇటాటి చిన్న చిన్నవి పా అచ్చన పా. ది గంపకు వెయ్యి. రేపు ఆరేసి మళ్ళీ ఆడియచ్చు. గంపకెత్తు.
ఆడిస్తావు.
మిక్సీ మిషన్కి ఇచ్చే సరిపోతుంది. మిక్సీ ఆడిచ్చావు, ఎంతసేపు ఆడియాలా మెత్తంగా అయ్యి.
పొల్ల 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 ఎండగా చెప్పులు వచ్చే.
2 రోజులు ఎండలో బాగా ఎండబెట్టి మళ్ళీ మిషన్కి ఇచ్చే సరిపోతుంది. ఎన్ని పోయినాయి చూడు, సగం పోయినాయి. తొట్టాలు ఆ తెల్ల తెల్లంగా ఉండేటి, కారం ఎర్రంగా ఉండేదని అవన్నీ తీసేసిన.